కబుర్లు చెప్తున్నారు, కబుర్లు. చేప చెట్టెక్కిందంట. చెట్టు. నేను చెప్తాను కబుర్లు.
చేప చెట్టు ఎక్కడం ఏమిటే కోడలి పిల్ల?
ఏమిటో వెళ్ళి నీ కొడుకునడుగు. ఆ బోడి సన్యాసులకి బోధనలు చేస్తున్నారు, బోధనలు.
చేప చెట్టు ఎక్కితే ఎవరికి కావాలి? ఈ సంసారం గట్టెక్కితే చాలు.
ఎక్కుతుంది గట్టు.
అమ్మా, అమ్మా.
ఏమిట్రా, ఏమిటి?
మరేమో చెల్లైకి ఆకలేస్తుందంటమ్మా.
అన్నయ్యకి ఆకలేస్తుందంటమ్మా.
అమ్మా, బాబు ఆకలిగా ఉందా? నీకోసమేరా ఈ గింజలు అప్పు తెచ్చాను. గంజి కాసి పోస్తానే. ఇంత లోపల ఆ కడవలో నీళ్లున్నాయి, వెళ్ళి తాగండి.
లోయి, సాధు పుంగవులను విందుకు పిలిచాను, వారికి అన్ని ఏర్పాట్లు చేయి.
పిలిచారు, మీరు పిలుస్తారు, వాళ్ళు వస్తారు. కానీ ఇది సత్రం కాదండి, ఇల్లు. ఇంట్లో ఏమీ లేవు, పొమ్మని చెప్పండి.
ఏదో పాపం.
పాపమేనండి, ఊళ్ళో వాళ్ళందరి మీద మీకు జాలే, కానీ మన బిడ్డల మీద మాత్రం ఉండదు. వాళ్ళు 2 రోజుల నుంచి గుక్కెడు గంజి నీళ్లు కూడా తాగలేదు. కానీ దారేపోయే ఆ బోడి సన్యాసులకి నేనెక్కడి నుంచి తెచ్చిపెట్టేది? చెట్టెక్కి నా చేపను తీసుకురండి, వండి పెడతాను.
అది కాదు లోయి, బాగుండదు.
కాదు, బాగుండదు. ఈ మాట నేను మీకు ఆనాడే చెప్పుంటే ఈరోజు నా పిల్లలు ఇలా ఆకలితో అలమట్టించుండేవాళ్లే కాదండి. ఇప్పుడు చెప్తున్నానండి, మీరు వాళ్ళకి ఏం చెప్పుకుంటారో నాకు అనవసరం. ఇక నా వల్ల కాదు, నేను చెయ్యను, చెయ్యను.
లోయి, లోయి.
ఏమిటండి? అదుగో అదుగో, ప్రతిదానికి అలా నవ్వుతూ నిమ్మకు నీరెత్తినట్లు కూర్చుంటారే తప్ప ఒక్కనాడైనా మగ్గ ముందు కూర్చున్నారా? పగలంతా ఒక్క బారెడైనా నేశారా? తడి లేక నూలెండిపోయింది, పుంజాలు తెగి పోగులు చెడ్డాయి. నా పిల్లల్ని పస్తులు పడుకోబెడుతూ ఇక ఈ కాపురం నేను చేయలేనండి, నా వల్ల కాదు.
చెయ్యక ఏం చేస్తావు?
నా దారి నేను చూసుకుంటాను.
అలాగే
అయితే వెళ్ళిపోతాను. ఇక్కడ ఈ సన్యాసులకు చేసే చాకరీ ఇంకెక్కడ చేసినా కనీసం నా పిల్లలు ఒక్క పూటైనా కడుపు నిండా అన్నం తింటారు. ఇప్పుడే వెళ్ళిపోతాను.
ఎక్కడికి?
ఏట్లోకి. మన కోరి తురుకలలో జౌలి తెగలు మారుమనులు విడాకులు ఉన్నాయిగా. మనసు చంపుకుని ఒక్కసారి తెగిస్తే చాలు.
లోయి.
అవును, తలాక్ తలాకని 3 సార్లు అంటే చాలు, ఈ బంధాలు తెగిపోతాయి. కనీసం నా పిల్లలైనా సుఖపడతారు.
సుఖమే దొరుకుతుందనుకుంటే అలాగే అనుసుడు.
బెదిరిస్తున్నారా? అంటాను, అని తీరుతాను. ఈనాటితో మీకు నాకు సరి.
తలాక్, తలాక్, తలాక్.
ఘటం పగిలింది. ఆ కుమ్మరి ఏ ఘటం పగిలింది. ఆ కుమ్మరి ఏ కొత్త పాత్రను సృష్టించనున్నాడు?
అయ్యో అయ్యో, తెలివి తక్కువ గారిది, అపచారం అపచారం సామే. తెలియక చేసిన అపరాధం మన్నించు సామి. ఏ సామి విశారంగా ఉన్నారు, పలారం చేయలేదా?
వస్తున్నా. ఏందయ్యా
ఇది పలారం అట్లేదంట.
పలారం ఏందయ్యా? నీకు మతిపోతే నాకు మతిపోయింది అనుకున్నావా? పచ్చిగడ్డట్టుకొచ్చి పెట్టినా తెలియదు గాడిద గాడిదని.
ఆరు గాడిదైతే కదే గడ్డి తినటానికి. సాములేరు పంతులారింటో పలారం పెట్టారన్నావుగా, తీసురా. ఎలే వస్తాయి స్వామి, వస్తాయి స్వామి, మీరేం తొందరపడకూడదు. దా
ఏందా
దా, తిను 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 స్వామి, అమ్మ తినరా, మా స్వామి తినరా, తిను తిను తిను, నెమ్మదిగా తిను, కంగారేం లేదు.
మావా? మావా, సాయంత్రం వచ్చేప్పుడు మల్లెపూలట్రా, నీకోసం ఎదురు చూస్తా ఉంటా.
ఏటే సాములారేదుడు సరసాలేంటి, శాపాలేటి గలరు. తిను స్వామి. సరా సరిపోయిందా? ఇదిగో లోపలెట్టే మూటన ఈపికే. దా ఎత్తే ఎత్తే ఎయ్ అద్ది అద్ది అద్ది. సాములారి మెడలో తాడేటే ఉరది ఉరది ఉరది.
పోవే.
కబీరయ్య కబీరయ్య, నువ్వెప్పుడు ప్రేమ ప్రేమ అని చెబుతావే, ఆ ప్రేమ అంటే ఏమిటో మాకు కాసిన తీవ్రంగా చెప్పవా?
పొలాన పండేది కాదు ప్రేమ, సంతలోన అమ్మేది కాదు. పొలాన పండేది కాదు ప్రేమ, సంతలోన అమ్మేది కాదు. ఆత్మార్పణం వినా రాజైన పేదైన అందుకోలేనిది ఆ ప్రేమ. వినరా కబీరు మాట, వినరా కబీరు మాట.
ప్రేమే లేని శరీరం శరీరమా కాదు శ్మశానం. ప్రేమే లేని శరీరం అది శరీరమా కాదు శ్మశానం. అది ప్రాణం లేకనే ఊపిరి పీల్చే కొలిమి తిత్తితో సమానం. వినరా కబీరు మాట, అది నిన్ను నడిపించే బాట.
కూత తినమ్మా, పర్లేదు తినమ్మా. ఎంత ఆకలి అవుతాందో బిడ్డకి.
కమాలి!
ఎందుకు?